హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు కనుక అందరం గంగమ్మ గుడికి వెళ్ళాం ఫ్రెండ్స్. గంగమ్మ గుడిలో దీపాలు ముట్టించుకొని, అలాగే పక్కన చెరువు ఉంది, గుడి ఆనుకొని చెరువులో దీపాలు వదిలి బయటికి రాగానే ఒక 4 అడుగుల దూరంలోనే బంతిపూల తోట ఉంది ఫ్రెండ్స్. అది మాకు తెలిసిన వాళ్ళది. తోటలోకి విడిగా రాలేంలే, ఇప్పుడు ఎలా గుడికాడికి వచ్చాం కదా, వెళ్ళి చూసొద్దాము, పూలు బాగా పూసినాయి అని చెప్పి వచ్చాం ఫ్రెండ్స్. అసలు తోట నిండా పూలే ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయంటే రెడ్ కలరు, ఎల్లో కలర్ పూలు చాలా బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి. మేము, మా చెల్లెలు, మా అమ్మ, మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి అందరం వచ్చాము. మా చెల్లెలు వాళ్ళ అమ్మాయి అయితే రోజు పాపం కాలేజీకి ఇంటికి తప్పితే మళ్ళీ ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్, వాళ్ళకి టైం ఉండదు. ఈరోజు ఎర్లీ మార్నింగ్ కదా రమ్మని చెప్పి గుడికి తీసుకొచ్చాము. 8కి కదా కాలేజీ, వెళ్ళొచ్చులే రమ్మని చెప్పి తీసుకొచ్చాం ఫ్రెండ్స్. దాన్ని తోటలోకి తీసుకొస్తే దాని ఆనందం ఆనందం కాదు ఫ్రెండ్స్. అసలుకి దాని మొహంలో అసలుకి ఎంత ఆనందం వెలిగిపోతుందంటే చెప్పలేము. బాగా ఎంజాయ్ చేస్తుంది. బాగా పూల తోటలో కూడా పూలు చెట్ల నిండా ఉన్నాయి ఫ్రెండ్స్. బాగా అందంగా కనపడుతుంది తోట. మేమందరం కూడా తోటలో దిగాము. మేమే కాదు, గుడి దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ తోట దగ్గరికి వచ్చి ఫోటోలు తీసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే మేము కూడా తోటలోకి దిగాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా వారు వెళ్తున్నారు, నన్ను కూడా ఒక ఫోటో తీయండి అని చెప్పి అడుగుతున్నాడు. ఆయన్ని కూడా ఒక ఫోటో తీసి బాగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ అందరూ.